బాలికల అభ్యున్నతితో రోటరీ లక్ష్యం. చిన్న చింతకుంట మండలం బండర్పల్లి ఉన్నత పాఠశాలలో రాకొండ నుంచి మూడు కిలోమీటర్ల దూరం ప్రయాణం చేస్తున్న విద్యార్థులకు ఉపాధ్యాయుడు శ్రీనివాస్ గౌడ్ కృషితో రోటరీ క్లబ్ హైదరాబాద్ వారి ద్వారా district chairman global ground Suresh Poduri దృష్టికి తీసుకువెళ్తుండగా తక్షణమే స్పందించి పదిహేను సైకిళ్లను తెచ్చారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీనివాసరెడ్డి అధ్యక్షతన నిర్వహించగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా విద్యాధికారి రవీందర్, మండల విద్యాధికారి లక్ష్మణ్ సింగ్ చేతుల మీదుగా విద్యార్థినులకు సైకిల్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డిఈఓ మాట్లాడుతూ స్వచ్ఛంద సంస్థలు రోటరీ క్లబ్, సేవా భారతి లాంటి సేవా సంస్థలు అభినందించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో శరత్ రోటరీ, రాజు రోటరీ ఇంటర్నేషనల్ అభ్యుదయ హైదరాబాద్ వారితో పాటు ఎంఎస్ఓ మురళీకృష్ణ, ఉపాధ్యాయుడు జయసింహతో పాటు తదితరులు పాల్గొన్నారు.
అటెండ్ అయిన తర్వాత అటెండ్ అయ్యాను. తర్వాత నేను హైదరాబాద్లో వెళ్తున్నప్పుడు ఆ సీఎం క్యాంప్ ఆఫీస్ నుంచి మా ఇంటికి వెళ్ళాలి. నేను బండి మీద వెళ్తున్నప్పుడు ఒక అతను యూనిఫామ్ ఒక అతను ఆపాడు బండి. ఆపి నమస్కారం పెట్టాడు. సార్, నిన్న మీరు కొల్లంపల్లి స్కూల్.
రోటరీ అనేది నూట ఇరవై సంవత్సరాల అంతర్జాతీయ సంస్థ. పంతొమ్మిది వందల ఐదులో చికాగోలో స్టార్ట్ అయింది. ఈ రో రో అంతర్జాతీయ సంస్థ బేసికలీ పోలియో ఎరాడికేషన్ అనేది బ్రెయిన్ చైల్డ్గా పెట్టుకుని నలభై వేల కోట్లతో ప్రపంచం అంతా పోలియో ఎరాడికేట్ చేసింది, ఎక్సెప్ట్ టూ కంట్రీస్. ఇప్పుడు రోటరీ ఇండియా లిటరసీ మిషన్ కింద మేము దాదాపు పదివేల గవర్నమెంట్ స్కూల్స్ని అప్గ్రేడ్ చేసాము. దాదాపు రెండు లక్షల బైసికల్స్ ఇంతవరకు ఇచ్చాము.
ఆ భాగంలో భాగంగా ఈ స్కూల్లో పదిహేను మంది పిల్లలు రోజు మూడు కిలోమీటర్లు నడిచేటువంటి పదిహేను మంది పిల్లలకు సెలెక్ట్ చేసి స్కూల్స్ ఇచ్చాము. ఈ విధంగా మొత్తం ఎంటైర్ మహబూబ్ నగర్ తర్వాత అంటే తెలంగాణలో స్కూల్స్ బైసికల్స్ ఇస్తూ కార్యక్రమం కంటిన్యూ అవుతూనే ఉంది. ఈ సంవత్సరం దాదాపు ఒక రెండు వేల బైసికల్స్ ఎంటైర్ తెలంగాణలో డిఫరెంట్ రోటరీ క్లబ్స్ ఇచ్చాయి. మా రోటరీ డిస్ట్రిక్ట్లో ఐదు వేల మంది మెంబర్స్ ఉన్నారు. సో ఈ కార్యక్రమం హైదరాబాద్ నార్త్ క్లబ్ మాకు వేరియస్ ఇండస్ట్రీస్ అన్ని ముందుకు వచ్చి ఇచ్చేస్తున్నాయి. సో ఈ కార్యక్రమానికి మాకు సహకరించినటువంటి, మా ప్రోత్సహించినటువంటి సేవాభారతి సుబ్రహ్మణ్యం గారికి, తర్వాత శ్రీనివాస గౌడ్ గారు ఇంటెంతో ఇంట్రెస్ట్ చూపించి చేసినటువంటి మా డిఈఓ రవీందర్ గారు, వీళ్ళందరికీ కూడా మహా ధన్యవాదాలు. పిల్లలందరూ బాగా చదువుకొని జీవితంలో బాగా పైకి రావాలనేటువంటిది మా కోరిక. చాలా thanks అండి. Thank you.